హాయ్ అండి, welcome to our channel. ముందు వీడియోలో మా పెరట్లో ఉండే మొక్కలను అయితే మీకు పరిచయం చేశాను కదా. ఇప్పుడు ఏంటంటే మా సైట్లో ఉండే మొక్కలను అయితే పరిచయం చేస్తాను. మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే మా సైట్లో బోల్డ్ అండ్ మొక్కలను అయితే పెంచుతున్నారు. ప్రతి ఒక్కటి కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూసేద్దాం రండి. ఇప్పుడు మేమైతే మా సైట్ దగ్గర అయితే ఉన్నాం. ఈ ఎండలకి మొక్కలు ఏంటంటే కొంచెం వాడిపోయినట్లు అనిపిస్తున్నాయి, కానీ బోల్డ్ అండ్ మొక్కలు అయితే ఉన్నాయి. మేమైతే ఊరు వచ్చామంటే చాలు ఫస్ట్ టైం సైట్లోనే అడుగు పెడతాం. ఎందుకంటే మాకు నచ్చిన ఒక ఐటమ్, మంచి ఐటమ్ ఇక్కడ ఉంటుంది. దానికోసం అనేసి తెగ ఆరాట పడిపోయి వచ్చేస్తుంటాం. అదేంటంటే కర్ర పెండ్లం, దీన్నే చేంపెండ్లం అని కూడా అంటారు. మాకు మా పిల్లలకి అందరికీ కూడా మా ఫ్యామిలీ అంతా కూడా ఫేవరెట్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటాం. ఒకప్పుడైతే ఎక్కువగా కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడైతే అస్సలు ఇబ్బందే లేదు. ఎందుకంటే మా సైట్లో మొత్తం చేంపెండ్ల మొక్కలన్నింటినీ కూడా నాటేశారు మా మామయ్య గారు అయితే. ఈ సైట్ చుట్టూ చూసినట్లయితే మొత్తం చేంపెండ్ల మొక్కలే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ మా మామయ్య గారు అయితే ఆ చేంపెండ్లన్నీ తవ్వుతున్నారు. ఈ చేంపెండ్ల మొక్కలు అయితే చాలా ఈజీగా బ్రతికేస్తాయి. ఒక కొమ్మ తెచ్చి ఉడిచామంటే చాలు, మొత్తం మొక్క అయిపోతుంది. మళ్ళీ ఆ జంటను తీసి మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా మనం వేసుకుంటే చక్కగా మొలిచేస్తాయి. ఈ చేంపెండ్ల మొక్కలతో పాటు మునగ చెట్లు, అలానే కంది చెట్లు, వాటితో పాటు బీరపాదులు, నెక్స్ట్ గుమ్మడి పాదులు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నాయి. అలానే వంకాయలు, ఇంకా బెండకాయలు, అన్ని రకాల చిక్కుడుకాయలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదైతే చిక్కుడు పాదు. వీటితో పాటు అరటి చెట్లు, కరివేపాకు చెట్లు కూడా ఉన్నాయి. వీటన్నిటి మాటకేమో కానీ మా ఫేవరెట్ చేంపెండ్ల మొక్క అయితే మాత్రం మాకు దొరికేసింది. చక్కగా మేమైతే ఎప్పుడు నచ్చితే అప్పుడు వచ్చి చక్కగా తవ్వి ఆ చేంపెండ్లన్నీ తీసి చక్కగా ఉడకపెట్టుకొని తింటూ ఉంటాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెష్గా తవ్వింది కదా, ఇంకా టేస్ట్గా ఉంటుంది. మా అత్తయ్య మావయ్య ఏం చేస్తారంటే ఇద్దరం ఏం తింటామని పిల్లలు వచ్చాక తిందామనేసి అసలు ఈ చేంపెండ్లన్నీ తీయే తీయరు. వచ్చినంత వరకు కూడా భద్రంగా దాచిపెట్టి ఉంచుతారు. ఇప్పుడు మేము చేంపెండ్లన్నీ అయితే తవ్వి తీసుకొచ్చాం కదా, మరి దాన్ని ఎలా ఉడకపెట్టాలో ఇప్పుడు చూసేద్దాం.
ఈ
చేంపెండ్లం అనేది మనం భూమి లోపల నుంచి తవ్వి తీసుకుంటాం కదా, అందుకనే మట్టి లేకుండా ఈ చేంపెండ్లన్నీ అంతటిని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకునే ఈ పెండ్లన్నీ అంతటిని కూడా ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ముందుగా కట్ చేసుకునే ఈ ముక్కలన్నింటినీ కుక్కర్ గిన్నెలో అయితే వేసుకోవాలి. అలానే తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ వేసుకొని దీనిపైన మూత పెట్టి రెండు మూడు విజిల్లు అయితే రానివ్వాలి. రెండు మూడు విజిల్లు వచ్చిన తర్వాత చూసినట్లయితే మనకు టేస్టీ టేస్టీ సేమ్ పెండ్లం అయితే ఉడికిపోయింది. ఇక్కడ మనకి ఫ్రెష్ గా తవ్వి తీసుకొచ్చిన చేంపెండ్లం కదా, ఎంత మెత్తగా అంటే స్పాంజ్ లా ఉడికింది. చాలా అంటే చాలా టేస్ట్ గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.